కొంతమంది అంటున్నారు మీరు ఆడపిల్లలకే సపోర్ట్ చేస్తారు, మగవాళ్ళకి అస్సలు సపోర్ట్ చేయరు, ఎప్పుడు ఆడపిల్లల తరపునే మాట్లాడతారు, మగవాళ్ళ గురించి కూడా కొంచెం మాట్లాడండి అని చెప్తున్నారు. మన వీడియోలో చాలా వరకు మగవాళ్ళ గురించి కూడా మాట్లాడని ఉన్నాయి. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా సమస్య ఉందని ఏదైనా ప్రశ్న అడిగారు అనుకోండి, మేడం దీని గురించి వీడియో చేయండి, మా ఇంట్లో సమస్య ఇలా ఉందని అని చెప్పారనుకోండి, వాళ్ళ గురించి వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మీ అభిప్రాయాలు, మీరు ఆ వీడియో చూసిన తర్వాత మీ ఆలోచన విధానం ఎలా ఉందనేది కామెంట్ రూపంలో చెప్పారనుకోండి, చక్కగా అవతల వాళ్ళు కూడా చూస్తారు, మనకు తెలియని విషయాలు కూడా తెలుస్తాయి. అందుకే కామెంట్ చేస్తూ ఉండండి అని చెప్తూ ఉంటాం. మొన్న ఒక వీడియో చేశాను, పల్లెటూరు సంబంధం చేసుకుంటే బెస్టా, సిటీలో ఉండి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే అబ్బాయిని పెళ్లి చేసుకుంటే బెస్టా అని అడిగాను. అది దేనికి అడిగానంటే, ఒక అబ్బాయి ఎవరో నన్ను అడిగాడు, వాళ్ళ చెల్లి కోసమో అక్క కోసమో ఇలా రెండు పెళ్లి సంబంధాలు వచ్చాయండి, సంబంధాలు కూడా చాలా బాగున్నాయి, ఏ సంబంధం చేస్తే బాగుంటుందండి, మీరు కూడా కొంచెం సలహా ఇవ్వండి అని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. అందుకోసం అని చెప్పేసి నేను ఆ వీడియో చేశాను. అంతేగాని నేను ఆడపిల్లలకి సపోర్ట్ చేస్తున్నానని అని కాదు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, పల్లెటూరు సంబంధాలు చేస్తే ఇలాంటివి ఉంటాయి, మీకు ఏది నచ్చితే అది చెయ్యండి. ఇప్పుడున్న పరిస్థితులు ఉద్యోగాల విషయంలో గ్యారంటీ లేవు కాబట్టి కొంచెం ఈ రకంగా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం నేను చెప్పాను. అలాగే మీలో కూడా చాలామంది పల్లెటూరు సంబంధం చేస్తేనే బెస్ట్ అని చెప్పేసి చాలామంది చెప్పారు. ఇక్కడ ఎవరు ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ కాలంలో పిల్లలందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ కూడా సిటీలు వెళ్ళే ఉండాలని అనుకుంటారు. ఎంతోమంది అబ్బాయిలు నాకు కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, మా పల్లెటూరులో ఉన్న వాళ్ళని అస్సలు పెళ్లి చేసుకోవట్లేదండి, మాకు ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్నాయి, మాకు తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు మరి ఇన్ని రోజులు మా పెద్దవాళ్ళు వ్యవసాయం చేశారు, ఇప్పుడు వాళ్ళ తర్వాత మళ్ళీ ఆ వ్యవసాయం చేయాలని అంటే మేమే కదా చూసుకోవాల్సింది, మేము పెద్దగా చదువుకోలేదు, ఒకవేళ బాగా చదువుకున్నా సరే మేము ఇప్పుడు ఆ సిటీలకు వచ్చి ఆ ఉద్యోగాలు చేసామనుకోండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ ఏ ఉద్యోగాలైనా గ్యారంటీ అనేవి ఉంటున్నాయా? ఇన్ని ఆస్తులు వదులుకొని మేము సిటీకి వచ్చి ఆ ఉద్యోగాలను నమ్ముకొని మేము ఎలా బతకాలి? అందుకే మా పెద్దవాళ్ళు మాకు నేర్పించిన పనిని మేము భూమిని నమ్ముకున్నాం కాబట్టి ఆ వ్యవసాయం చేసుకుంటూ మేము బతుకుతున్నాం. కానీ ఈ రోజున ఆడపిల్లలు ఎవరూ కూడా మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. పల్లెటూరు అనగానే చిన్న చూపు చూస్తున్నారు. పల్లెటూరు సంబంధం అని అంటే అమ్మో ఆ పల్లెటూరులో మట్టి పనులు ఎవరు చేస్తారని అన్నట్టు ఏంటో అసహ్యంగా చూస్తున్నారు. ఒక్కొక్కరికి ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. పొలాలు ఉన్న వాళ్ళని, పల్లెటూరులో ఉన్న ఆస్తులు ఉన్న వాళ్ళని ఎవ్వరూ కూడా పెళ్లి చేసుకోవట్లేదు. అందరూ బీటెక్లు చదివాం, ఎంటెక్లు చదివాం, మేము సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తామని అంటూ సిటీలకు వెళ్ళిపోతున్నారు. మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? కొంతమంది అమ్మాయిలేమో నేను ఉద్యోగం చేసి సంపాదించుకుంటున్నాను, నీ లెక్క ఏంటని ఒకరికొకరు వంతులు వేసుకుని గొడవలు పడి విడిపోయిన వాళ్ళని కూడా చూసాము. కానీ మా పల్లెటూరులో అలాంటివి ఏమీ ఉండవు కదా. చక్కగా మాకు పంట ఉంటుంది, రోజు వ్యవసాయం చేసుకుంటూ ఉంటాము, ఏ మాకు సొంత ఇల్లు ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, ఏ కష్టం వచ్చినా వాళ్ళు కూడా మా పక్కన ఉంటారు. ఇలాంటివి ఎవ్వరూ కూడా ఆలోచించట్లేదు.
కానీ ఇలా చదువుకుని సిటీలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు పాపం ఎప్పుడోకప్పుడు ఇబ్బందులు పడేవాళ్లే ఉన్నారు. మేము ఎంత కష్టపడుతున్నా సరే మాకు మాత్రం పెళ్ళిళ్ళు అవ్వట్లేదని చెప్పేసి చాలామంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో అందరూ ఎలా ఉన్నారని అంటే లక్షల్లో జీతం వస్తుందని అనుకుంటున్నారు, కానీ దానికి సరిపడా అప్పులు కూడా ఉంటున్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డులు వాడేసుకోవడం, ఆ నెల నెలా వచ్చిన డబ్బుల్ని అప్పులు కట్టడం, ఇదే జరుగుతుంది. ఒక వస్తువు కావాలని అంటే లోన్లు పెట్టి కొనేసుకుంటున్నారు. ఇంట్లో కావాల్సిన ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్ల దగ్గర నుంచి కూడా అప్పులు చేసేస్తున్నారు. నెల వచ్చేసరికి కట్టడం. ఈ అసలు ఆ ఈఎంఐలకి అయితే అంతు పంతు లేదనమాట. పైకి చూడడానికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తారు, ప్రతిదీ కారు కానీ, బైక్ కానీ, ఇల్లు కానీ, ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ అన్నీ అప్పులే. చెప్పుకోవడానికి అంత జీతం వచ్చినా నెల వచ్చేసరికి అందరికీ పంచిపెట్టడమే జరుగుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగుల పరిస్థితి ఈ రకంగా ఉంది. కొంతమంది చాలా తెలివిగా చేసుకుని సంసారాలు చక్కగా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. చూస్తుంటే ఈ ఉద్యోగాలు ఎప్పుడు ఊడిపోతాయో తెలియదు, ఎప్పుడు ఉంటాయో తెలియదు, కంపెనీ వాడు ఎప్పుడు పొమ్మంటాడో తెలియదు. మళ్ళీ ఇంకో ఉద్యోగం చూసుకోవాలని అంటే అది వెంటనే దొరికే పరిస్థితి ఉండదు. ఇన్ని అప్పులు, ఇన్ని ఈఎంఐలు చుట్టూ పెట్టుకుని ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోతుందో తెలియని పరిస్థితిలో ఈ అప్పులన్నీ ఎలా కడతారు చెప్పండి? సాఫ్ట్వేర్ ఉద్యోగులను అనుకుంటున్నాం కానీ వాళ్ళ టెన్షన్ మామూలుగా లేదు. ఓ పక్క వర్క్ టెన్షను, ఓ పక్కనేమో ఇలాంటి ఈఎంఐలు, ఈ గోల, ఇలాంటి వాటితో కూడా చాలామంది టెన్షన్లు పడుతున్నారు. కొంతమంది అబ్బాయిలు ఏం చెప్తున్నారంటే అమ్మాయిలు అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవాడే కావాలని అడుగుతున్నారండి. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలను నమ్మట్లేదు, ఉద్యోగం గ్యారంటీ లేదు కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే మేము చేసుకుంటామని ఆడపిల్లలు అడుగుతున్నారని చాలామంది అబ్బాయిలు కూడా చెప్పారు. గవర్నమెంట్ ఉద్యోగం అంటే అందరికీ సాధ్యం అవుతుందా చెప్పండి? అది ఎంతో బాగా చదువుకున్న వాళ్ళకే, అది కొంతమందికి మాత్రమే ఉంటుంది. మరి మిగిలిన పిల్లల పరిస్థితి అంతా ఏంటి? వ్యవసాయం చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? పల్లెటూళ్ళలో సొంత ఇల్లులు, సొంత ఆస్తులు ఉన్న వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏంటో అర్థం కావట్లేదు. ఈ రోజుల్లో ఎవరికీ చెప్పే పరిస్థితి లేదు. ఆడపిల్లలందరూ బాగా చదువుకున్నారు, సిటీ లైఫ్కి అలవాటు పడిపోయారు. మేము ఉద్యోగం చేయాలి, మేము సంపాదించుకోవాలి, మేము భర్త మీద ఆధారపడకూడదు, మేము ఎప్పుడు కూడా భర్తని ఒక రూపాయి ఇమ్మని అడగకూడదు, మా జీవితం మాకు సెటిల్ అయిన తర్వాతే మేము పెళ్ళిళ్ళు చేసుకుంటామనే అమ్మాయిలు కూడా మనకు కనబడుతున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు ఏం చెప్తే దానికి కూడా ఓకే అంటున్నారు. ఇప్పుడు చూడండి, చాలామంది ఆడపిల్లలు కూడా విదేశాలకు వెళ్ళి, అమెరికా వెళ్ళి ఎంఎస్లు చేసి అక్కడ పార్ట్ టైం జాబులు చేసి ఏదో ఒకటి నానా తంటాలు పడుతున్నారు. దేనికి పంపించారు తల్లిదండ్రులు? ఇంకా పిల్లల జీవితం బాగుండాలి, రేపు చేసుకునేవాడు ఎలా ఉంటాడో తెలీదు, పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అని అంటే చేసుకునేవాడు సరిగ్గా చూడకపోయినా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడి బతకగలరా అన్న ధైర్యంతో తల్లిదండ్రులు కూడా పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మగవాళ్ళు ఆడవాళ్ళు అని అన్న తేడా లేదు. ఒకప్పుడు అలా ఉండేది, కానీ ఇప్పుడు కాలం అంతా మారిపోయింది. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఆడపిల్లలు ఎలా ఉన్నారని అంటే ఆస్తులు బాగా ఉన్నాయా, ప్యాకేజీలు ఉన్నాయా, ఊళ్ళో ఆస్తులు ఉండాలి, అబ్బాయి వచ్చేమో సిటీలో ఉండాలి, తల్లిదండ్రులు ఎవరు దగ్గర ఉండకూడదు, ఆడపడుచులు బావగారులు మరుదులు ఎవరు కనెక్షన్లో ఉండకూడదు, మేమిద్దరమే ఉండాలి, మేమిద్దరమే ఉద్యోగాలు చేసుకోవాలి, మేమిద్దరం హ్యాపీగా బతకాలని ఇలాంటి మైండ్ సెట్తో ఉన్న వాళ్ళే ఉన్నారు ఆడపిల్లలు. ఇక్కడ ఆలోచించాల్సింది ఎవరంటే తల్లిదండ్రులే ఆలోచించాలి. ఇప్పుడు పిల్లల మాటే తల్లిదండ్రులు వింటుంటే ఇంకా పిల్లలకి చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు పెళ్లి సంబంధాల విషయంలో కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అమ్మాయిలు చూస్తేనేమో ఒక రేంజ్లో ఉన్నారు, అబ్బాయిలు చూస్తే డల్గా ఉన్నారు. నీ దగ్గర నేను సంపాదించినంత కూడా నువ్వు సంపాదించట్లేదు, నువ్వు నన్నేం పోషిస్తావని అన్నట్టు ఇలా వెంట్రుక ముక్కలాగా తీసేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందరూ ఇలాగే ఉన్నారా అని కాదు, కొంతమంది అమ్మాయిలు చెప్తారు మమ్మల్ని ఇంతంత కట్నాలు అడుగుతున్నారండి, ఇంత బంగారం పెట్టమని అడుగుతున్నారు, ఓ పక్కన అమ్మాయిలు దొరకట్లేదని చెప్పినా సరే మా మీద ఇలా డిమాండ్లు చేస్తున్నారని కొంతమంది అమ్మాయి తల్లిదండ్రులు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి అనుభవాలు వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. పల్లెటూరు సంబంధం చేసి ఎకరాల ఎకరాల పొలాలు ఉన్నాయనుకోండి, అదొక ఆస్తే కదా, రేపొద్దున వాళ్ళ పిల్లలకి ఒక ఆధారం ఉంటుంది కదా. చాలామంది ఏమన్నారంటే పల్లెటూరు సంబంధమే బెస్ట్ అండి, అది ఎప్పటికీ జీవితకాలం స్టాండర్డ్గా ఉంటుంది. ఈ సిటీలో ఈ టెన్షన్ టెన్షన్ జీవితాలు బతికే కంటే ప్రశాంతంగా హాయిగా ఆ పల్లెటూరులో ఉండడమే బాగుంటుందని చెప్పేసి ఎంతోమంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంతేగాని అమ్మాయిలను సపోర్ట్ చేయడం, అబ్బాయిలను తక్కువ చూపు చూడడం ఇలాంటివి మన దగ్గర ఉండవు. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే అందరికీ కొంచెం అవగాహన కలుగుతుందని, అదే మనం చేసే మంచి పని అన్నమాట. దీన్ని ఎవరూ తప్పుగా అర్థం చేసుకోవద్దు. మగవాళ్ళ గురించి కూడా వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.